ఇడ్లీ దోశల్లోకి రొటీన్గా చేసుకునే పచ్చడి కాకుండా కాస్త డిఫరెంట్గా ట్రై చేసిన పచ్చడి పల్లీలు కరివేపాకు పచ్చడి రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని బాగా వేయించుకోవాలి, అంటే మూడు వంతులు వేగిపోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మన కారానికి సరిపడినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. మొత్తం వీటిని బాగా కలుపుకోవాలి. కరివేపాకు కాస్త మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఓకే అండి, కరివేపాకు మగ్గింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మరి కాసేపు వేయించేసుకోవడమే ఉంది. వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి మిక్సీ చేసుకోవాలి. ఓకే అండి, రెడీ అయిపోయింది ఈ పచ్చడి. ఇది కూడా మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.